రైట్, నాలుగో బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయల దాతలకు శాల్వాతో సన్మానిస్తున్నారు. గౌరవ కమిటీ వారికి మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you. అలాగే కోటేశ్వరరావు గారు ఈ జత యజమాని శాల్వాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. యువకులు ఉత్సాహవంతులు. కవర్లు ఇచ్చిన పక్కనే ఇంకా పక్కన పెట్టు, పక్కన పెట్టు. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు చీపాడు బాపులయ్యకు శాల్వాతో సన్మానిస్తున్నారు. Right, thank you. ఎలా ఎలా బయటికి పోవాలమ్మా?
చంపినావు పో.
సైడ్ పోండి, నీళ్లు అటుపక్కనే అటుపక్కనే నీళ్లు తిప్పిన
సంపకుంటే ఇంక ఎప్పుడు అయిపోయి మీదనే ఆధారపడితే ఎట్టయితుంది?
ఎవరు విందా?
తర్వాత నీళ్లు పోయొద్దు
కొన్ని
ఏంటికి ఆధారపడాలా?
ఎవరైనా సరే.
ఏం పనింది?
షార్ట్ ఐపీ తమ్ముళ్ళు చేసి పెట్టుకునే రెడీగా.
నువ్వు రాత్రి చేసి పెట్టుకోవాలా?
మన రాత్రి ఇప్పుడు పోయొచ్చాము, మనకు ముందుగానే భజన ప్రోగ్రాములు ఉంటాయి.
నా కోర్టులో జనాలు ఎక్కువ వస్తున్నా, బయట పంపించాలన్నా చూసుకోండి కమిటీ వారు.
కాదు, మీ మామగారు వచ్చినారు పొద్దున, ఎన్ని మీ మామగారు వచ్చినారు.
దాని మనోత్తరావు గారు, జనాలు ఎక్కువ ఉన్నారు చూడు కోర్టులో, చూసుకోండి కమిటీ వాళ్ళు. లైన్ చాలా బయట పోవాలా ప్లీజ్ సార్. కమిటీ వారికి విజ్ఞప్తి సార్, జనాలు బయటకు పోయండి. ఎక్కడ
పొద్దున మీ వాళ్ళు వచ్చినారట పెద్దమ్మ. చిన్న గారు హాయ్ అండి.
శోభాని ఆశీస్సులతో కేపీఆర్ఎం కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా గిత్త పోటీలో ఉన్నాయి. గంభీర గిత్త, గుణాబాయి గిత్త. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జతతో సమానంగా ఉన్నాయి.
పంతులు పూల వర్షం గుర్తుంది పో. ఏ లైవ్ పెద్దాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? మేము తిరుగుతుంటాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేబీఆర్ఎం కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ భాష
పంతులు కొట్టాల గంట, చట్టాల ఛార్జింగ్, వాపనయ్య చీపాడయ్యా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆశావాసి గారు పరమాన్నం పట్ట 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 అంటే పంతులు ఏంపా రెండు వందల కోట్లు రెండు వందల యాభై దోలుతున్నావు ఇటైతే.
అన్న, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అన్న పందెం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మా అత్తయ్య పాలపొల దొరికినట్టు తోలుతున్నారు.
నా ఊరిలో పందెం ఉన్నది పందెం.
ఏ తగ్గేదని ఎవరికి
Thank you Basha.
దీపాడయ్య దెబ్బ సాపాడు అబ్బా. ఇటు పక్క భాష, అటు పక్క బాపనయ్య.
రఫీ అన్న నమస్తే అన్న, చాలా
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి పదహారు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రఫీ అన్న హాయ్ అన్న.
కానీ గ్యారంటీ లేదు బాపనయ్యా, వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు.
మొత్తం ఇరవై జతలు అన్న, ఇరవై జతలు వచ్చాయండి మొత్తం.
ఆ సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లాలో ఉన్న పందెము.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి బాపనయ్య. కోట సుబ్బారెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారు ముప్పై రౌండ్లు పూర్తిగా లాగితే పదహైదు వందల రూపాయలు కన్సలేషన్ చూసుకోగా. సరే చెప్తాను.
తిరుపతి రెడ్డి అన్న హాయ్ అన్న.
ఛార్జింగ్ తగ్గిపోతుంది పంతులు, పెట్టాల ఛార్జింగ్, కొట్టాల గంట. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఎనిమిదవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు, అనగా ఈ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
సిద్ధు బాయ్ గేమింగ్ హాయ్ అండి సిద్ధు గారు.
లైన్లు పోయండి, లైన్లు పోయండి. పదమూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. కేబీఆర్ఎం బోల్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి వారి జత బయలుదేరి రావాలి. అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి కమిటీ వారు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా తొమ్మిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతుంది ఛార్జింగ్. ముప్పై రౌండ్లు పూర్తిగా లాగితే రహమత్ ఖాన్ పల్లి వారు వెంకట సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు పదహైదు వందల రూపాయలు కన్సోలేషన్. అబ్బో, దీపావళి పటాకులే పటాపట. పదవ రౌండ్ రెండు రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
మైలేజ్ తగ్గి అంటే ఐదు తగ్గిస్తే నేను మైలేజ్ నేనేం చేయమంటావు? ఆటలో ఛార్జింగ్ వస్తే కదా పంచలో తగ్గిపోతుంది ఛార్జింగ్. కొట్టాల గంట మంటెక్కాల పైన చల్లగా ఉంది, మంట అడుక్కుతుంది. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. తగ్గిపోతుంది కరెంటు. చీపాడయ్యా మాపనయ్యా ఆహా, పరమాన్నం పరమాన్నమే బుద్ధ కొత్త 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 ఉడికుతాంది కాశీనారాయణ స్వామి గుడికాడ. ఏ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కరపిచ్చింది ఇంకా. ఏ ఏమది కేకా పిలుస్తా పిలుస్తా ఒక్కసారి ఈ రౌండ్ చెప్పి పిలుస్తా. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా ఛార్జింగ్ మట్టగా దిగిపోయింది ఒకటే రౌండ్లో. గడ్డం రామచంద్ర గారు మీరు అందుబాటులోకి రావాలి, గౌరవనీయులు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గడ్డం రామచంద్ర గారు, గంగినాయుడు గారి సోదరుడు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళా పెంచిన ఛార్జింగ్ కొద్దిగా సైడ్ అంటే జరుపుకోండి, పక్క వేసుకుంటారంట. సైడ్ పోండి రానా, పక్కకు రా. లైవ్లో అడ్డం రావద్దు ప్లీజ్, ఎవరైనా కూడా దూరం పోండి. ఆహా, పంబ రేపు కొడుతున్నారు.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని పదహైదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ పోయింది, మళ్ళా తిరిగేసినాడు బాపనయ్య. ఓ తిరిగినాక నీళ్లు పోయొద్దు ప్లీజ్, ఏమనుకోవద్దు, అందరికీ ఒకటే విజ్ఞప్తి మాకు. అన్నా పక్క కమిటీ వాళ్ళు చూసుకోండి, తిరిగిన తర్వాత డబ్బా నీళ్ళు కూడా పోయొద్దు ప్రతి జత కూడా. తగ్గదేలని యవ్వ ఒట్టుగా డబ్బు కావాలి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం చెల్లు?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి.
కొత్తది కదా?
మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ, ఇది నేను చింతకుంట పెట్టింది, మూడు రాళ్ళపల్లి.
మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. ఏ ఏమదే వాపనయ్యా పరమాన్న మందమైంది ఇప్పుడు. తగ్గిన పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి చాలా ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి జత కన్నా పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు మీ జత. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇటు పక్క పంతులు, అటు పక్క భాష.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ పెట్టాలా? ఆహా తొక్కినాడు ఈ రౌండ్లో ఎక్సలర్ గట్టిగా పంచలే. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు కాడి కూడా కానివ్వండి. ఆ తదుపరి ఆరవ జత నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత కూడా బయలుదేరి రావాలి. లేట్ చేయొద్దయా.
ఇరవై తొమ్మిది బార్లు ఉన్న ఫస్ట్ ప్రైజులు.
ప్యూర్ సిస్టమ్ బాగుంది.
ఏ ఇళ్ళకి వచ్చారు వాళ్ళ పోలేంటే పోలే.
డబ్బాలతో వస్తుంది. ఇరవై ఒకటవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డబ్బాలతో లీటర్ డబ్బాలే, ఏం పెద్ద డబ్బాలు పోయొద్దని చెప్పిన అందరికి ఒకటే విజ్ఞప్తి చూసుకో. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళారా? ఇరవై రెండవ రౌండ్ అండి. పోరాటం చేయాలా? కేకలు రావాలా? కేరింతలు కొట్టాలా?
ఆరుందా ఏమి?
ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలయ్యారా మరి? కేక తగ్గేదేలా పంతులు. కొట్టాల గంట గట్టిగా. సెకండ్ హాఫ్ లో సినిమా.
సమయం మీకు నాలుగు నిమిషాలు. ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో. ఒరే తెలివి మీకే కాదు, వెనకలలో కూడా ఉంటది. ఏమని చెప్తే అన్నా పెద్ద డబ్బాలతో పోస్తే డబ్బాలు లాక్కోండి. ఏం ఎవరైనా ఒకటే. ఏ ఆ తదుపరి డబ్బాలు పోయినా ఏమది నా అనంతరం అన్న ఆ పక్క నిలబడుకోండి. పెద్ద డబ్బాలు పోస్తే పోనీ అసలు లీటర్ డబ్బాలే, ఏమనుకోవద్దు. ఏం నెక్స్ట్ కాడలు ఒప్పుకుంటారా? పెద్ద డబ్బాలు పెట్టు, పక్కన పెట్టు, పోసుకోండి చిన్న డబ్బాలతో. ఇరవై నాలుగవ రౌండ్ పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు పంతులు ఏ దో మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఇరవై ఐదవ రౌండ్. బాపనయ్య దెబ్బ లేకుండా తోలుతున్నాడు ఈ పొద్దు.
లేపుతా అంటే ఏంది లేపుతానా? అది అంతేలే, అదే దానికంటే అది బాగుంటుంది. ఏదో డబ్ల్యూ
ఇరవై ఐదవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏదైనా తొక్కుతా ఆడంటే ఎవరు మీరు తమ్మునేలు పెట్టి నేను తొక్కుతా అంటే నేనే చేయాలి చూడు. మళ్ళీ నేను గ్రూపుల్లో కూడా పెట్టు.
అంతా ఆనందంగా ఉన్నారు ఇప్పుడు. లైవ్లో అంతా.
సాయంత్రం కాళ్ళు బిగుతాయి.
అట్టగా పరమాణం జారిపోతుంది పట్టలు, ఛార్జింగ్ తగ్గిపోతుంది.
వాళ్ళకి పెరగవు.
సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. కనికము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత వచ్చాయి. ఆరవ జత వారు రెడీ చేసుకోండి.
ఎంత నాది?
ఇరవై ఆరవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి జత. వెళ్ళే రౌండ్ ఇరవై ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి పదంగులాల దూరాన్ని లాగితే తెలంగాణ వారి అకౌంట్ నుండి అరవై వేల రూపాయల కట్టం మళ్ళీ రాయలసీమకు ఆంధ్రాకు ట్రాన్స్ఫర్ అవుద్ది. కానీ గ్యారంటీ ఏం వెనకనున్నారు మహానుభావులు. ఇరవై ఏడవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
ఆ! కేక! ఆ! మీకు సమయము ముప్పై సెకండ్లు ఉన్నది. వెళ్ళే రౌండ్ ఇరవై ఎనిమిదవ రౌండ్. సమయం ఇరవై సెకండ్లు. ఇరవై ఎనిమిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల సమయం మీకు పది సెకండ్లు.
ఏదన్నా వి వన్ వి ఫైవ్ W one W one ఏమన్నా డబ్ల్యూ వన్ దీనికి ఈ- ఈ సెల్లుకి ఇదే సూట్ అయ్యేది, మళ్ళీ దానికి అన్ని సూట్ అవుతాయి. దీనికి ఇదైతే ఒక రకంగా ఉంటుంది, లేదంటే తెల్లగా వస్తుంది, తెల్లగా కనపడుతుంది. ఏరే ఏది నేను మళ్ళీ లింకులు కానీ పెట్టా వాళ్ళకు. ఏంది బా ఇది ఎప్పుడు లేదు. ఏంది మంచి కూర్చున్నాడు రవీనా? అందే నేను చెప్పేది, వాళ్ళు లింకులు వేసుకుంటా పోస్తే ఎరుపుకోలేరు. ఎప్పుడు మనదే ఉండదు హయాము. వాళ్ళన్నీ మా మా మీరు.
న్యూ కేటగిరీ విభాగంలో నంబర్ నాలుగవ జత అయినటువంటి శ్రీ శోక్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగేయండి. ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత ఇరవై ఎనిమిది రౌండ్లు తిరిగి ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడం పాడం.